Kurnool జిల్లా కోసిగి మండలంలో వేసవి తాపం తట్టుకోలేక మూగజీవులు దయనీయ స్థితిలో విలవిలలాడుతున్న దృశ్యం ప్రతి ఒక్కరిని కలిచివేసింది. శరీరంలో నీరసంతో ఊపిరాడని స్థితిలో ఉన్న కోతులు, ఆవులు, కుక్కలు వంటివి తినటానికి, ఆహారానికి, తాగటానికి గుక్కెడు నీటి కోసం చుట్టుపక్కల తిరుగుతూ ఆపన్న హస్తాన్ని కోరుతున్నాయి. వాహనాలు పార్క్ చేసిన చోట ఉన్న ద్విచక్ర వాహనాల సైడ్ బ్యాగులు, కవర్లు చెక్కుతూ వాటిలో ఉన్న ఏదైనా నీటి బాటిల్ కనిపిస్తే ఆత్రంగా తాగే మూగజీవాల దృశ్యం మనసును కలిచివేస్తోంది. ఒకవైపు 43 డిగ్రీల ఉష్ణోగ్రతలో మనుషులు గంట గంటకు నీరు, మజ్జిగ వంటి శీతల పానీయాలు తాగుతూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్న వేళ ఈ మూగజీవులు ఒక్క గుక్కెడు నీటి కోసం భూమిపై బతుకు పోరాటం సాగిస్తున్నాయి. ఆహారం లేక చెత్త కుంటలు, నీరు లేక మురికి కాలువలు ఆశ్రయిస్తున్న ఈ జంతువుల కోసం మానవతా దృక్పథంతో జంతు ప్రేమికులు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలన్నది స్థానికుల ఆకాంక్ష. ప్రతి పల్లెటూరులో, పట్టణంలో మూగజీవుల కోసం నీటి గంగాళం లాంటి చిన్న నీటి గంగాళ ఏర్పాటు జరిగితే ఆ మూగజీవాలకు ఇది వరదృష్టిగా నిలుస్తుందని ప్రజలు కోరుతున్నారు.